అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుంది ఈ నెల అనేటువంటి విషయాలు తెలుసుకునే ముందు మేషరాశి వారు తప్పనిసరిగా ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించండి. చూచేచోల అశ్విని 4 పాదములు, లీలులేలో భరణి 4 పాదములు, ఆ కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుని యొక్క కారకత్వం ఏమిటంటే ధైర్య సాహసాలు, భూములు, ఎర్రని ధాన్యం, కందులు, రాగులు, ఎర్రని వస్తువులు, ఆపరేషన్లు, సముద్రం, మైనింగ్, ధాతువులు, రక్తం, శరీరంలో భుజాలు, కండలు, మాంసం ఇత్యాది విషయాలకు కారకుడు. మరియు భార్యాభర్తలు, ఇతరుల యందు ద్వేషం కలిగి ఉండుట, అధికమైన శత్రువులు, అధికమైన కోపం, తామసం, వాక్చాతుర్యం కలిగి ఇత్యాది విషయాలకు కారకుడవుతూ ఉన్నాడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే కుజగ్రహం యొక్క పూజ అభిషేకం అనేది చేయించాలి. ప్రతి మంగళవారం ఎర్రని వస్త్రం, కందులు దానం చేయాలి. మంచి జాతి పగడాన్ని పూజించి ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున గ్రహచార గోచార విషయంలో వీరికి మరియు ఎలా ఎటువంటి యొక్క పూజ చేస్తే బాగుంటుందనే విషయంలో ప్రతిరోజు నాగదేవత ఆరాధన చేయాలి. ఎరుపు మరియు తెలుపు రంగు వస్త్రాలు ధరించుట చాలా మంచిది. మరియు మేషరాశిలో 3 నక్షత్రాలు కలిసి మేషరాశి అవుతుంది అనుకున్నాం కదా. మరి ఈ 3 నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏమిటి? అశ్విని నక్షత్రానికి భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కేతుమహర్దశకు సంబంధించిన వారు. వైఢూర్యం అనేటువంటి రత్నాన్ని మీరు ధరించాలి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు భరణీ నక్షత్రానికి కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, ఉత్తర, పుబ్బ, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, అశ్విని ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు శుక్రమహర్దశకు సంబంధించిన వారు. వజ్రం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి కృతికా నక్షత్రానికి రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రవి మహర్దశకు సంబంధించిన వారు. మరి కావున వీరు కెంపు అనేటువంటి యొక్క జాతి రత్నాన్ని ధరించాలి. మరియు 1, 2, 5, 6, 8, 9, 11, 12, 18, 21 ఈ యొక్క తేదీలు ఈ నెలలో చాలా మంచి లాభాలను కలిగిస్తాయి. ఈ నెలలో ఈ తేదీల యందు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ పనిలో విజయం అనేది కలిగి ఉంటుంది. మరి కావున ఈ మాసం వీరికి కుజ, గురు, శుక్ర గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన శుభ ఫలితాలు కలగగలవు. ఆస్తుల విషయంలో సోదర సోదరీమణులతో వివాదాలు ఏర్పడి చివరికి సుఖవంతం అనేది కాగలదు. వివాహ ప్రయత్నం ఫలిస్తుంది. వ్యాపారంలో అధికమైన లాభాలు కలగగలవు. అధికమైన ధనలాభం ఎక్కువగా కలిగి ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఎటువంటి యొక్క విషయంలోనైనా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగగలరు. ఉద్యోగ ప్రయత్నం అనేది ఫలిస్తూ ఉంది. చేనేత వస్త్ర వ్యాపారులకు మరియు వ్యాపారం అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. దూరం ప్రయాణాలు ఎక్కువగా మీరు చేస్తారు. సిమెంటు వ్యాపారులకు, కలప, ఐరన్ వ్యాపారులకు ఈ యొక్క మాసం అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. ఏ రంగంలోనైనా మీరు రాణించగలరు. నూనె, పప్పు దినుసుల, ధాన్యం వ్యాపారం చేసేటువంటి వారికి మిశ్రమ ఫలితాలు కలిగి ఉన్నాయి. Computer, electrical, motor, mechanic, driving రంగం వారికి మంచి లాభాలు కలగగలవు. విద్య, వైద్య రంగం వారికి అధికమైనటువంటి శ్రమతో కొద్దిపాటి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోరి వచ్చినటువంటి అదృష్టాన్ని మీరు పోగొట్టుకోకుండా ఉండాలి. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగం వారికి కానీ గ్రహస్థితి బాగుగా ఉండటం వలన ఆ యొక్క రంగములో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరి వాటిలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. భూములు కానీ, గృహములు కానీ కొనుగోలు చేసేటువంటి యొక్క ప్రయత్నం చేస్తారు. ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా మీరు చేస్తూ ఉంటారు. దాని వలన కార్యక్రమాలు చేయడం వలన దైవబలం అనేది ఎక్కువగా కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క రంగంలో, ఎటువంటి రంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, ఎటువంటి యొక్క మీరు పని చేస్తూ ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఊహించని విధంగా ఈ నెలలో ఆకస్మికంగా ధనలాభం కలగగలదు. అనగా ఏదైనా పని దొరకడం కానీ, మీ పనికి తగ్గ ప్రతిఫలం దక్కడం కానీ కలగగలదు. మరియు వ్యాపారంలో లాభాలు రాగలవు.
కానీ గ్రహచార విషయంలో కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. అది కూడా చంద్రుని యొక్క కుజుని యొక్క తత్వం చేత ఈ సమస్యలు కొద్దిగా ఏర్పడతాయి. మరి కావున దాని దోషం పరిహారం గురించి మీ దగ్గర సమయం ఉంటే కనుక మీ దగ్గరలో ఉన్న కాలభైరవ దేవాలయం దర్శించండి. ఆ యొక్క స్వామికి విభూతితో అర్చన చేసి ఆ యొక్క విభూతిని మీరు ప్రతిరోజు ధరిస్తూ ఉండండి. సకల గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. విద్య ఉద్యోగ విషయంలో విదేశాలు వెళ్ళేవారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉండటం వలన అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది. అక్కడ నివసించే వారికి కూడా మంచి గ్రహచార స్థితి కలిగి ఉంది. వ్యాపారంలో ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృశ్చికం రాశి వారికి 1, 5, 8వ నెంబరు గల వ్యక్తుల వారిచే పరిచయాలు ఏర్పడగలవు. మేషం, సింహం, ధనుస్సు రాసుల వారి చేత పరిచయాలు ఏర్పడి అనుకూలమైనటువంటి స్నేహం కలిగి ఉంటారు. ఏదైనా వ్యాపారం చేసేటువంటి ప్రయత్నం చేసిన ధనుసు లగ్నంలో ప్రారంభం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. కావున శుభ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి అందరూ కూడా ఈ నెల సుఖమైనటువంటి జీవనం సంతోషంగా గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, Indonesia, America, Australia, Dubai, Singapore ఇటువంటి తదితర దేశాల వారికి అక్కడి గ్రహచార ఫలం చేత రాశి ఫలాలు చూసుకున్నట్లయితే రాహు, శని మరియు గురుగ్రహాలు అనుకూలంగా లేనందున ఉద్యోగము కానీ వ్యాపారము కానీ చేసేటువంటి యొక్క వారు మరియు విద్యార్థులు ఈ యొక్క రంగంలో ఉన్నవారికి కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. మరి కావున ఈ యొక్క గ్రహాలకు పూజలు చేయించి మినుములు, నల్ల నువ్వులు మరియు శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరి ఇటువంటి గ్రహస్థితి ఉన్నందున ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.